మీరు తినే ప్లేటు కడిగేవారిని ఎప్పుడైనా చులకనగా చూశారా? అయితే ఈ ఒక్క నిమిషం వీడియో మీ ఆలోచనను మారుస్తుంది. పనిమనిషి భయం భయంగా అంట్లు తోముతుంటుంది. పొరపాటున ఒక ఖరీదైన గాజు గ్లాసు కిందపడి పగిలిపోతుంది. ఏయ్, ఎంత ధైర్యం నీకు! ఇది ఎంత ఖరీదైనదో తెలుసా? నీ బతుక్కి దీని విలువేం తెలుస్తుంది? వచ్చే నెల నీ జీతంలో కట్ చేస్తాను. పో, అవతలికి పో. పనిమనిషి కళ్లల్లో నీళ్లతో తలదించుకుని మౌనంగా నిలబడుతుంది. కొన్ని రోజుల తర్వాత యజమానురాలు హాల్లో ఒక్కతే ఉన్నప్పుడు గుండె పట్టుకుని సోఫాలో పడిపోతుంది. ఇంట్లో ఎవ్వరూ లేరు. అదే సమయంలో పనిమనిషి లోపలికి వస్తుంది. కంగారు పడకుండా వెంటనే ఆమెను భుజం మీద వేసుకుని ఆటో వరకు తీసుకెళ్తుంది. తను తిట్టిన నోరు సాయం కోసం పిలవలేకపోయింది. కాని తను అవమానించిన చేతులే ప్రాణాన్ని కాపాడ్డానికి ముందుకొచ్చాయి. హాస్పిటల్ బెడ్ మీద యజమానురాలు కళ్ళు తెరుస్తుంది. పక్కనే పనిమనిషి డాక్టర్లకు తన దగ్గర ఉన్న చిన్న డబ్బుల మూటను, పొదుపు చేసుకున్న చిల్లరను ఇస్తూ కనిపిస్తుంది. యజమానురాలు ఏడుస్తూ, నన్ను క్షమించు, డబ్బుంటేనే విలువ అనుకున్నాను. కాని నీకున్నంత పెద్ద మనసు నా దగ్గర లేదు. నువ్వు పనిమనిషివి కాదు, నా ప్రాణం కాపాడిన మా ఇంటి మనిషివి. హోదా చూసి ఇచ్చేది గౌరవం కాదు, మనిషిని చూసి ఇచ్చేదే అసలైన గౌరవం. మనుషులని ప్రేమిద్దాం, మానవత్వాన్ని చాటుదాం. Like and subscribe.